ఎన్నో జన్మల పుణ్యముగా నిన్నే తోడుగా పొందాను, ప్రతిరేయి పున్నమిగా బ్రతుకు తీయగా గడిపేము మనసే కోవెలగా, మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువకురా కృష్ణ మనసే కోవెలగా. ఈ అనురాగం ఈ అనుబంధం మన ఇరువురి ఆనందం, కలకాలం మది నిండాలి, కలలన్నీ పండాలి. మొన్న సిస్టర్ మెసేజ్ చేశారండి, అక్క భర్త మీద అతి ప్రేమ పెంచుకోవడం మంచిదా కాదా, అట్లనే మిస్టేక్స్ ఏమైనా జరిగితే ఆ ప్రేమను ఎలా మార్చుకోవాలి, ద్వేషంగానా లేకపోతే చూసి చూడనట్లుగా ఊరుకుండిపోవాలా అని. నిజంగా చాలామంది మనసులో ఈ క్వశ్చన్ ఉంటుందండి. పెళ్ళైన ప్రతి ఒక్కరికి Life అంతా కూడా పూల పాన్పే కాదండి. ఎందుకంటే రెండు జీవితాలు అక్కడ కలిసి ఒకే బాటలో ప్రయాణం చేయాలి. వేరు వేరు పరిస్థితుల్లో వేరు వేరు కుటుంబాల్లో పెరిగిన ఒక అమ్మాయి అబ్బాయి మూడు ముళ్ళ బంధంతో జీవితాంతం వెళ్ళాలి అంటే వస్తూ ఉంటాయండి. అండ్ అంతకంటే ముందుగా అది రావటానికి ముందుగా అసలు పెళ్లి చూపుల దగ్గర నుండే స్టార్ట్ అవుదండి. ఏంటి ప్రేమని పెంచుకోవటం తప్ప ఒప్ప అంటే ఏది ఎక్కువ కాకూడదండి. అలా అని ప్రేమ లేకపోతే లైఫ్లో ముందుకే వెళ్ళలేమండి. మన పేరెంట్స్ మన మీద ప్రేమ చూపించారు కాబట్టే మనం ఇలా అయినా ఉన్నాము. అట్లనే మన భర్త మీద మనం ప్రేమ చూపించలేదనుకోండి, అసలు మీకు ఎప్పుడైనా సరే ఏవైనా మూవీస్ తీసుకోండి, ప్రేమ బేసిక్గానే వెళతాయండి అన్నీని. ఎందుకంటే ప్రేమకి అంత పవర్ ఉంది. అది తల్లిదండ్రులు అవ్వనివ్వండి, అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, లేకపోతే సిబ్లింగ్స్ ఎవరైనా అవ్వనివ్వండి. అండ్ భార్యాభర్తల ప్రేమ అయితే నిజంగా వాళ్ళ మధ్యలో ప్రేమ ఉంటే మాత్రం అసలు ఆ జీవితానికే తిరుగులేదండి. ఎందుకంటే ఇద్దరికీ కావాలండి, అమ్మాయికి ప్రేమ కావాలి, అబ్బాయికి ప్రేమ కావాలి. ఇది ఏ ఒక్కరికి మాత్రమే సొంతం అన్నది కూడా కాదు. కాకపోతే మనలో పొజెసివ్నెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అంతకంటే ముందుగా రుబ్బులు వేసుకొని వంటకి అరేంజ్ చేసుకొని ఇంట్లో పనులు కొంచెం చూసుకొని బట్టలు, మా బాబు హాస్టల్ నుండి వచ్చాడండి. వాడు వస్తే మాత్రం నాకు బ్యాగ్ తెస్తాడు. అండ్ గోవా వెళ్ళొచ్చాడు కాబట్టి ఇంకొంచెం ఎక్కువే తెచ్చాడు. సో ఏంటి ఏది ఏం చేసినా కొన్ని బేసిక్ థింగ్స్ ఇంట్లోనివైతే అస్సలు ఆగవు. క్లీనింగ్ సెక్షను, వంట సెక్షను, ఇంకా చాలా వరకు నేను షూట్ చేయనండి. ఎందుకంటే అన్నీ షూట్ చేస్తే తర్వాత నేను ఎడిటింగ్ చేసుకోలేనండి. అండ్ చెప్పాల్సిన టాపిక్ గురించి కూడా నేను కొంచెం ఆలోచించుకోవాలి, సాంగ్ గురించి ఆలోచించుకోవాలి. అండ్ వీడియో లెంత్ కూడా ఎక్కువ అయిపోతుందండి. ఇప్పటికే మనం చెప్తున్నది చాలా ఎక్కువ. మీకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో నేను చేయాలంటే ఇంచుమించు నేను చాలా చాలా ఆలోచించాలి. మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకోవాలి. అండ్ ఒక్కోసారి అయితే నాకు వీడియో ఇన్కంప్లీట్ అనిపిస్తుంది, ఒక్కోసారి ఇంతసేపట్లో మనం చెప్పేది వీళ్ళకి అర్థమవుతుందా లేదా అన్నది కూడా అనిపిస్తుంది అండి. కొంతమందికి బోర్ కొట్టినా కూడా ఆశ్చర్యం లేదండి. నేనైతే మాత్రం ఎప్పటి పనులు అప్పుడే ఫినిష్ చేస్తానండి. గ్రైండర్ని అలా వదిలేసామనుకోండి అందుకు డబుల్ ట్రిపుల్ వాటర్ అవుతాయండి. అట్లా కాకుండా ఇమీడియట్గా మనం కనుక దాన్ని క్లీన్ చేసేసామనుకోండి ఎండబెట్టకుండా చాలా తక్కువ తక్కువ నీళ్ళతోనే మొత్తం క్లీనింగ్ అయిపోతుంది. అండ్ ఒక పక్కన పడేయచ్చండి, మళ్ళీ లేకపోతే అది తోమాలి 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 అని ఉంటుంది. శుభ్రంగా తోమేసిన తర్వాత దాన్ని టవల్తో కూడా తుడిచేసి అంతా చేసి కాసేపు ఎండలో పెట్టేసి మళ్ళీ ఎక్కడిదక్కడ సెట్ చేస్తానండి. రుబ్బులు వేసానంటే పలుకులు రెడీగా ఉంచుకుంటాను. అండ్ పోపును కూడా ఒక నాలుగైదు ట్రిప్పులు వచ్చేలాగా రెడీగా పెట్టుకుంటాను. అండ్ ఏం వంట చేయాలో ముందే డిసైడ్ చేసుకుంటాను కాబట్టి అన్నీ కూడా రెడీగా ఒలిచి పెట్టుకుంటాను. ఏంటి నేను వంటగదిలో ఉంటే మాత్రం మ్యాక్సిమం అక్కడ పనులన్నీ చేసేస్తానండి. అలా అనేసి మల్టీ మల్టీ టాస్కింగ్ చేయనండి. మీకు అర్థమవుతుందా? ఒకటి చేస్తూ ఇంకొకటి ఇంకొకటి అలా కాదు, దాని పని అవుతూ ఉండగా అది సిమ్లో పెట్టుకొని పక్కన తోముతాను, మళ్ళీ అయ్యేసరికి దీన్ని అరేంజ్ చేసుకోవచ్చు. సో వంటగదిలో ఉన్నంతసేపు కేవలం వంటగది మాత్రమే నా ప్రపంచం అండి. ఆ తర్వాత మన వీడియో గురించో లేకపోతే మొక్కల నీళ్ళో బట్టల గురించో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆలోచిస్తాను. అండ్ ఈ టైంలో కూడా నేను హెడ్ ఫోన్స్లో కానీ లేకపోతే బయట కానీ ఏదో ఒకటి వింటూ ఉంటానండి, లేకపోతే మనసు ఊరుకుంటుందా. అండ్ ఇంకా మన టాపిక్లోకి వచ్చేద్దామండి. భర్త మీద అతి ప్రేమ మీరు అడిగిన క్వశ్చన్లోనే ఉందండి. ప్రేమ ఉండాలి కానీ అతి ప్రేమ మాత్రం ఉండకూడదండి. ఏంటి దేంట్లో కూడా అతి ఉండకూడదండి. అతి సర్వత్ర వర్జయేత్. మీకు ఇది స్లోగన్ తెలిసే ఉంటుంది. ఏది కూడా ఎక్కువైతే ప్రమాదమే. మందైనా సరే ఒక లిమిటెడ్గా తీసుకుంటే పర్వాలేదు, ఫుడ్ అయినా సరే ఒక లిమిటెడ్గా తీసుకుంటే పర్వాలేదు. అలాగే ప్రేమను కూడా ఒక లిమిటెడ్గానే తీసుకోవాలి. కానీ ఉంటుందండి అంటాను, నేను కూడా అంటాను, ఈజీగా అనేస్తానండి, అంతా లిమిటెడ్గా ఉండాలి లిమిటెడ్, కానీ అన్లిమిటెడ్ ప్రేమని మనం ఎక్స్పెక్ట్ చేస్తామండి. ఇది కామన్. కానీ బాధలు వచ్చేటప్పుడు మాత్రం దాన్ని కొంచెం మనం ఒడిసి పట్టుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రేమ ప్రేమలో ఉన్నప్పుడు, భర్తతోనే ప్రేమలో ఉన్నప్పుడు, మన భర్త కాబట్టి ప్రేమలో ఉంటామండి. వాళ్ళు ఎవరితో అన్నా మాట్లాడినా లేకపోతే బయటికి వెళ్తున్నా ఫోన్ కాల్స్లో ఏమైనా ఇదవుతున్నా కొంచెం కొంచెం అనుమానాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి రావడం సహజమండి. అలా అనేసి మంచి చెడు విచక్షణ లేకుండా ఎలా పడితే అలాగ వాళ్ళు ప్రతిరోజు క్వశ్చన్ చేసి, ఇది కూడా ప్రేమలోకే వస్తుందండి. ఎక్కడికి వెళ్ళారు, ఎంతసేపు ఉన్నారు, ఏం చేశారు, డబ్బులు ఏమై, లేకపోతే ఇంకెవరితో అన్నా మాట్లాడుతున్నారా, ఇట్లా గూఢచారి పని కూడా చేసింది కూడా ప్రేమలోకే వస్తుంది. కానీ అది ఎంతవరకు అది ఎంతవరకు అది అతిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, మనం బురఖాలు వేసుకొని ఆమనిలాగా తిరుగుతూ ఉంటాం చూడండి. కానీ మావి చిగురు మూవీ ఎంతమంది చూసారో తెలీదు, సూపర్ అండి మూవీ. కన్న పిల్లల కంటే కూడా భర్త మీదే ఎక్కువ అభిమానము, పాతికేళ్ల పెనిమిటిని కూడా పాపాయిలా చూసుకున్నాను అనేసి చాలా బాగుంటుందండి. ఒక సాంగ్ ఉంటుంది, లిరిక్స్ అందులో, అదైతే అసలు పాడలేము ఎందుకంటే ఏడుపు వచ్చేస్తుందండి. సో భర్త మీద ప్రేమ ఇలా ఉండటం ప్రతి ఒక్కరికి కామనేనండి. అతను కనుక అటువైపు మంచిగా ఉంటే మన ప్రాణాలు, పంచ ప్రాణాలు అక్కడే ఉంటాయండి. ఆయన ఎలా ఉన్నారు ఏంటి, ఎంత మంచి ఆయన ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో, మీకు అర్థమవుతుందా అండి? ఇలాంటిది కూడా కామనే. కానీ దేన్నైనా సరే మన గ్రిప్లో, అంటే మన ఆవేశాన్ని, మన ఆలోచనల్ని, మన అనుమానాల్ని ఏదైనా సరే ఉంటే, ఎందుకంటే ఏదైనా సరే విలువైనది ఉంది, ఏదైనా సరే ఇష్టమైనది ఉంది అంటే అది పోతాదేమన్న బెంగ మనిషిగా కామన్ అండి, లేదు అని చెప్పడానికి లేదు. అండ్ చదువుకొని పెళ్ళయ్యి ఒక ఇంట్లోకి వెళ్ళగానే మనకి మంచి చెడు ఎవరండి చెప్తారు? చెప్పినా కూడా అంత డీటెయిల్డ్గా ఎవరూ చెప్పరు. పెళ్లి చేసుకొని గుట్టుగా కాపురం చేసుకోమ్మా, ఏమొచ్చినా సరే అణిగి మణిగి ఉండు, జాగ్రత్తగా ఉండు, నీ ప్రెమిసెస్లో ఉండు, మీ ఆయన కొంగుకు చుట్టేసుకో, నీ వేలికి కట్టేసుకో, ఇలా పెట్టేసుకో అంటారు. కానీ అవన్నీ అవుతాయా అండి? అస్సలు అవ్వవు. కానీ భర్త మీద ప్రేమ ఉంటూనే కూడా మీకంటూ కొంత సెల్ఫ్ టైం ఉండాలండి. మీ హాబీస్ మీద ఉండాలి, మీ వర్క్ మీద ఉండాలి, మీ అంటూ మీరు కాలు మీద నిలబడగలిగేలాగా ఏదైనా చెయ్యాలి. లేదంటే అట్లీస్ట్ మీకు మీకు ఒక యాటిట్యూడ్ ఉంది, మీకు ఒక స్పేస్ ఉంది. మిమ్మల్ని పెళ్ళికి ముందు ఎందుకు ఇష్టపడ్డారో, మీలో ఏ క్వాలిటీస్ అయితే ఇష్టపడ్డారో మిమ్మల్ని చూసి ఉంటుంది కదండి పెళ్ళైన కొత్తలో. కానీ అసలు ఈ సిచ్యుయేషన్, మీరు అడిగిన సిచ్యుయేషన్ ఉంది కదండి, ఇప్పుడు ఏదైనా పొరపాట్లు చేసి ఈ పొరపాటుకి ఆ పెళ్ళికి మధ్యలో చాలా టైం వచ్చి ఉంటుంది కదండి. సో ఆ టైంలో ఆలోచించండి, ఆ టైంలో మీరు ఎలా ఉండేవారు, మీరు పెళ్ళప్పుడు ఎలా ఉండేవారు, ఆయన ఎలా ఉన్నారు, మీ మ మీ ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఎలా ఉండేది. సో మీకు మీరు ఎంత స్పేస్ ఇచ్చుకున్నారు, మీకు మీరు ఎంతగా డెవలప్ చేసుకున్నారు, మీరు అలా హౌస్ వైఫ్గా ఉండిపోయారా, లేదా మీరు ఒక జాబ్ చేస్తూ కేవలం ఆయన ఏం చెప్తే దానికి తలాడిస్తూ ఉండిపోయారా, మీకంటూ ఒక టేస్ట్ ఏమీ లేదా, అంతా కూడా ఆయనేనా ఏంటి? ఒకవేళ మీరు ఆయన కోసం కంప్లీట్గా సరెండర్ అయిపోయి ఉన్నారనుకోండి, ఏమంటారు, కంప్లీట్గా ఆయన ఏం చెప్తే దానికే తానా తందానా అన్నట్లుగా మీకంటూ ఒక ఆలోచన లేకుండా అయిపోయారనుకోండి, మీకు ఆలోచన ఉంది కానీ ఆయన కోసం అలా అయిపోయారనుకోండి, ఆయనకు బోర్ కొట్టేస్తుందండి. ఆయన అలానే ఉండి ఆయన ఎదురుగా ఉన్న మీరు కూడా అలానే ఆలోచించి ఊ అని అనేసారనుకోండి, సో బోర్ కొడుతుంది ఖచ్చితంగా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉండే వాళ్ళమే కాబట్టి సోషల్గా కొంచెం యాక్టివ్గా ఉండటం కానీ, లేకపోతే ఒక న్యూస్లో ఏదైనా జరుగుతున్న అప్డేట్స్ తెలుసుకోవడం కానీ, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం కానీ, మన స్కిల్స్ ఏమైనా ఉన్నా డెవలప్ చేసుకోవడం కానీ, మన హాబీస్ ఏమైనా ఉంటే వాటిని అంటే నేర్చుకోవటం కానీ లేకపోతే ఇంట్రెస్ట్ చూపించడం కానీ, మీకు ఎప్పుడైనా సరే ఒక స్పేస్ పెట్టుకుంటే భర్త మీద ప్రేమ ప్రేమలాగే ఉంటుందండి. అండ్ ఆయన కూడా మీకు ఇవ్వాల్సినంత విలువ ఇస్తారు. అఫ్కోర్స్ కొంతమంది ఎలా ఉన్నా కూడా విలువ ఇవ్వరు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఇక్కడ మాట్లాడేది లేదండి. ప్రేమ పెంచుకున్నాము, ఒకవేళ వాళ్ళు తప్పొప్పులు చేస్తే ద్వేషం పెంచుకోవాలా, చూసి చూడనట్లు ఉండిపోవాలా అనే వాళ్ళ మెంటాలిటీలో నేను చెప్తున్నానండి. మీ భర్త అండి, మీరు ప్రేమించారు, మీరు ఎంతో ప్రేమించారు. ఇప్పుడు ఆయన చేసిన పొరపాటు ఆయనే చేశారా, లేక ఎవరి ప్రోద్బలం వల్ల అయినా చేశారా, లేకపోతే ఏదైనా టెన్షన్లోనో, లేకపోతే బయట కొత్త ఫ్రెండ్షిప్ వల్ల వచ్చిన దానివల్ల, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎగేసేయడం వల్ల, అంటే మీ మీద కోపంతోనో మీ మీద అసూయతోనో ద్వేషంతోనో ఎవరైనా సరే ఏదైనా చేశారనుకోండి, దానికి ఆయన లొంగిపోయారా, ఏదైనా అవనివ్వండి, ఎనీ మిస్టేక్, నాకు ఇక్కడ మిస్టేక్ అయితే అర్థమవుతుందండి. అది ఫైనాన్షియల్గా అవ్వచ్చు, క్యారెక్టర్ పరంగా అవ్వచ్చు. మనల్ని ఫైనాన్షియల్ విషయాలు పెద్దగా నొప్పింప చేయలేవండి. ఎందుకంటే మనము భర్త మనకి కనుక ప్రాణం ఇచ్చేలా అయితే, లేకపోతే మనం ప్రేమించినట్లయితే ఆయన డబ్బులు తే అంటే ఫైనాన్షియల్గా ఎలా ఉన్నా కూడా మనం సపోర్ట్ చేస్తాం. కానీ మెయిన్ ప్రాబ్లం వచ్చేది మాత్రం ఒకే ఒక దగ్గరండి. సో అది మీ మీ దీన్ని బట్టి ఉంటుంది. ద్వేషం అయితే కరెక్ట్ కాదమ్మా. ఎందుకంటే ద్వేషం పెంచుకునే లెవెల్లో మనము అది చెయ్యలేము. అలా అంటాము, కోపం వస్తుంది, ఉక్రోషం వస్తుంది, మాట విసిరేస్తాము, నెత్తి నోరు కొట్టుకొని ఏడుస్తే ఇంకోటి చేస్తాము. ద్వేషం మాత్రం పెంచుకోలేము. అలా అని చూసి చూడనట్లుగా కూడా వదిలేయలేము. కొద్ది రోజులు ఒకవేళ అడగాల్సిన విషయం ఏదైనా ఉంటే అడిగి చూడండి. మీరు మాత్రమే అడగండి. మధ్యలో మీడియేటర్లను పెట్టారంటే వాయిస్ రెట్టింపు అయిపోతుందండి, లేదా విషయం ఎక్కువైపోతుంది, లేదా ఇంకోటి ఇంకోటి అవుతుంది. అండ్ పుల్లలు పెట్టేవాళ్ళు కూడా రెడీగా ఉంటారు. అండ్ కొంతమంది శ్రేయోభిలాషుల వల్ల Life సెట్ అయినా అవ్వచ్చు. కానీ ఏది ఏమైనా సరే ముందు దీని గురించి మీరిద్దరూ మాత్రమే మాట్లాడుకోవాలి. ఏంటి ఏ తగువైనా భరించవచ్చండి. ఒక భర్త డ్రింక్ చేసి వచ్చి కొట్టేస్తే ఆ తర్వాత ప్రేమగా చూస్తే ఆయన్ని భరించవచ్చు. ఒక డబ్బులు పోగొట్టుకొని వచ్చి ఆ తర్వాత ప్రేమగా ఉంటే ఆయన్ని భరించవచ్చు. లేకపోతే చెడు వ్యసనాలు ఇంకోటి ఇంకోటి ఉండి ఇంటికి వచ్చి ఇదిగా ఉంటే కానీ చెదగొట్టేసి శాడిస్టులాగా డబ్బులు ఆర్పేసి ప్యాకెట్లు ఇచ్చేసేసి మందు తాగేసి వేరే అలాంటి వాళ్ళ గురించి అయితే అస్సలు మీరు ఇచ్చేయాల్సిన పని లేదండి. అండ్ ఈ రోజుల్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారంటే అది ఎవరి దురదృష్టమోనండి. అక్కడ మాత్రం కంప్లీట్గా తప్పు మీదే అండి. అలాంటి వాళ్ళకైతే మీరు సరెండర్ అవ్వాల్సిన పని లేదు. అంటే వాళ్ళకి మీరు లొంగి ప్రేమతో ఉండాల్సిన పని లేదు. అలా అనేసి ఆ బంధం విడగొట్టేయాలంటే లేదండి. మీరు మీ పని చూడండి, మీ బాధ్యతలు చూడండి. మీరు ఫైనాన్షియల్గా ఏమైనా ఇదిగా ఉంటే దాన్ని మీరు ఎలాగో అన్నది ఆలోచించండి. ఏంటి జీరో దగ్గర ఉండేవాళ్ళం ఒక వెయ్యి రూపాయలు నెలకి తెచ్చుకున్నా మన Life వెళ్తుంది. మీకు అర్థమవుతుంది ఎందుకు నేను మన అంటున్నానంటే కష్టం అందరిదేనండి. ఒక సమస్య వచ్చింది అనుకోండి మన ఫ్యామిలీలో, అది అందరి సమస్యలాగా తీసుకోవడం నాకు అలా అలవాటు అయిపోయింది. సో ఏదైనా సరే నన్ను నేను ముందు అందులో వచ్చేస్తానన్నమాట, ఏమనుకోకండి.
మీకంటూ మనసు విప్పి మాట్లాడే ఒక ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళకు కూడా మీరు ప్రతీదీ చెప్పాల్సిన పని లేదండి. కొంతవరకు మీ విజ్ఞతకు వదిలేయండి. అండ్ ఈ టైంలో మీరు ఒక భగవదారాధన, లేకపోతే ఇంటి పనులు మరికొంచెం ఓపికగా చేసుకోవడము, లేదు అనుకోండి ఒక మంచి పాటను వినడము ఏంటి, ఇవన్నీ కూడా మనసును రిలాక్స్ చేసే విషయాలండి. ఎన్ని కోట్ల డబ్బులున్నా కూడా మనశ్శాంతి కానీ ఆరోగ్యం కానీ లేదనుకోండి, దానికి వాల్యూ ఉండదు. అట్లనే చేతిలో చిల్లి గవ్వలేకపోయినా సంతృప్తిగా బ్రతుకుతున్నారనుకోండి భార్యాభర్తలు, అంతకు మించిన ధనం కూడా ఏమీ ఉండదండి. ఇదైతే నేను ఖచ్చితంగా నమ్ముతానండి. చాలామంది ఇలానే నమ్ముతారు. కాకపోతే పరిస్థితులు అటు ఇటు అవ్వడం వల్ల కొంచెం కొంచెం ఇబ్బందేనండి ఈ కాలం. కాకపోతే ద్వేషం మాత్రం అస్సలు పెంచుకోకండి. అలా అని చూసి చూడనట్లుగా అంటే మీకు తెలిసి ఒక విషయం జరుగుతుంది అనుకోండి, దాన్ని మీరు ఖండించాలి. అండ్ మీరు మాత్రమే వాయిస్ రేస్ చేయకుండా జాగ్రత్తగా అడగాలి. ఇది చెప్పినంత ఈజీ అయితే కాదండి. ఎందుకంటే ఏండి, మన చొక్కా మన ఇంట్లో విప్పితే అందం, మన బట్టలు మన ఇంటి ముందు, మన చెప్పులు మన ఇంటి ముందు విప్పితే అందం. ఇవి ఎక్కడో జరిగినాయి అనుకోండి, తప్పకుండా కోపం వస్తుంది, అగ్నిపర్వతమే అయిపోతామండి. కాకపోతే అవతల వాళ్ళు కూడా దాన్ని ఎలా తీసుకుంటారో, వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరున్నారో, అటువైపు మంచి చెప్పేవాళ్ళు ఎవరున్నారో, వాళ్ళని ఎంతవరకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, మీ మీద దీంతో మీ కాపురంలోనో లేకపోతే మీరు చిలకా గోరింకల్లో ముచ్చటగా ఉన్నారనుకోండి, నిప్పులు పెట్టేవాళ్ళు కూడా ఉంటారండి. దానికి మీరు ఎంతో దూరం వెళ్ళిపోవాల్సిన పని లేదు. మీ ఇరుగు పొరుగు మీ చుట్టుపక్కల వాళ్ళే చాలండి. ఇలా కూడా జరుగుతుందండి, దాంట్లో ఆశ్చర్యపోవాల్సింది లేదు. లేకపోతే వర్క్ ప్లేస్లో ఎవరైనా కూడా ఇది అవ్వచ్చు. సో ఈ టాపిక్ అయితే ఎంతకంటే చెప్పలేమండి, ఇది ఎంత చెప్పినా కూడా తరగదు. అండ్ దీనికి ఒక హద్దు అదుపు అంటూ ఏమీ ఉండదండి. సో ఇది మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది కంప్లీట్గా. చేయకూడని ద్రోహం, శృతి మించిన ఏవైనా సరే జరిగాయనుకోండి, అప్పుడు మీకంటూ మీరు కొన్ని బ్యాక్గ్రౌండ్స్ చెక్ చేసుకోవాలండి. మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే థర్డ్ పర్సన్ గురించి నేను అస్సలు మాట్లాడట్లేదండి. ఏంటి, ఏదైనా సరే తొలి తొలే, అది చాలా అందంగా ఉంటుంది. అండ్ భర్త భర్తేనండి. సో ఈ టైంలో మీరు చెడు సావాసాలు చేయొద్దు. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో మీ పేరెంట్స్ ఏమైనా మీకు అండదండగా ఉంటారా, లేకపోతే మీకు ఫైనాన్షియల్గా ఏమైనా సపోర్ట్ ఉందా, లేకపోతే మీ పిల్లల వయసు ఎంత, మీరు ఏం చదువుకున్నారు, మీరు బయటికి వెళ్ళి ఏమైనా చేయగలరా అంటే తప్పుడు మార్గాలు తప్పించి బ్రతుకు తెరువుకి ఎన్ని మార్గాలైనా మీరు ఆలోచించవచ్చండి. ప్రతిరోజు సమ్మెట్లా ఉండే ఇంట్లో ప్రాబ్లమ్ని మీరు భరిస్తూ ఇంట్లోనే కూర్చోవాల్సిన పని లేదు. మీ మనసుని వేరే విషయాల మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మీరు ఫైనాన్షియల్గా గ్రో అవ్వచ్చు, హాబీస్తో సంతోషపడవచ్చు, లేకపోతే భగవద్ ఆరాధనలో శాంతి అవ్వచ్చు. కానీ వేరే వ్యక్తుల ద్వారా కానీ మీరు ఓదార్పును కోరుకుంటే మాత్రం మీరు మళ్ళీ మొదటికే వస్తారండి. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ ఏదైనా బాగుంటుంది కానీ అంటే ఓదార్పు టైంలో మీకు ఏమీ తెలియకపోవచ్చు, కానీ ఇది మీ ఒక్కరి గురించే కాదండి, ఇలాంటి పరిస్థితుల్లో ఉండే ప్రతి ఒక్కరి సమస్య అండి ఇది. ఇది కాకపోతే అదన్నట్టు ఇక్కడ తంతే అక్కడ పడినట్లు, అక్కడ తంతే ఇంకెక్కడో పడాలేమో తప్పించి మన ఇంట్లో మనం ఉంటూ మన కాళ్ళ మీద మనం నిలబడితే అట్లీస్ట్ మనకున్న దాన్ని మనం గట్టిగా పట్టుకొని, మీకు అర్థమవుతుందా? మీ దగ్గర ఏది ఉంటే అది దాన్ని గట్టిగా పట్టుకోండి. అండ్ మీ భర్తని మీరు ఏమి చేయాల్సిన పని లేదు, ద్వేషించాల్సిన అవసరం అస్సలు లేదు. మళ్ళీ భూమి గుండ్రంగా ఉంటుందండి, ఇవాళ కాకపోతే రేపైనా ఇల్లు వెతుక్కుంటూ వస్తారండి. ఈలోపు మీరు మీ బాధ్యతలు అస్సలు మరవద్దు. నేను ఎప్పుడూ చెప్పేది ఇదేనండి, మీ బాధ్యతల్ని మీరు ఏ రోజు మరవకుండా ఉండండి. మళ్ళీ పరిస్థితులన్నీ చక్కబడతాయి. చాలా ఓర్పుగా, సహనంగా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రండి. సొసైటీ గురించి కానీ లేకపోతే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో కానీ మీరు అస్సలు ఆలోచించొద్దు. ఎందుకంటే ఈ టైంలో మీ బ్రెయినే మీకు మెయిన్ శత్రువు అండి. దాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ఉప్పు కారాలు తగ్గించుకోండి. సింగిల్గా ఉండకుండా చక్కగా కాసేపు వాకింగ్ కన్నా దేనికో బయటకు వెళ్ళండి. అండ్ ఏదైనా వస్తే మాత్రం ఏడుపు వస్తే ఖచ్చితంగా ఏడవండి, కానీ మీరు ఏడుస్తున్నారనే విషయం ఎవ్వరికీ తెలియాల్సిన పని లేదండి. Thank you for watching. రేపు మళ్ళీ కలుస్తా అండి.